అలుపెరగని అంగన్వాడీల సమ్మె అక్కా చెల్లెలు అని చెప్పి అంగన్వాడీలను మోసం చేసిన సీఎం. ఈ సందర్భంగా అంగన్వాడీలు మాట్లాడుతూ క్రిస్మస్ పర్వదినాన్ని చేసుకొనివ్వటం లేదు, పండుగ రోజులో మేము పడుతున్న బాధలు సీఎం జగన్మోహన్ రెడ్డికి కనిపించట్లేదని వారు వాపోయారు. అంగన్వాడీల సమ్మె నేటికి పదకొండు రోజులకు చేరుకున్న సందర్భంగా రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు సత్తెనపల్లి ప్రాజెక్టు అంగన్వాడీ మహిళలు సత్తెనపల్లి తాలూకా సెంటర్లో పది నిమిషాల పాటు రాస్తారోకో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా కమిటీ నాయకులు గుంటూరు మల్లేశ్వరి, పెండల మహేష్, కేవీపీఎస్ జిల్లా అధ్యక్షుడు చింతపల్లి నాగమల్లేశ్వరరావు, అంగన్వాడీ ప్రాజెక్టు అధ్యక్షురాలు గుజ్జర్లపూడి సుజాత, ప్రాజెక్టు కార్యదర్శి మంజు అహల్య, సిఐటియు పట్టణ సహాయ కార్యదర్శి జడ్రజ్ కుమార్, అన్ని సెక్టార్ల లీడర్లు రాస్తారోకోలో పాల్గొని జయప్రదం చేశారు.
పదకొండు రోజులు బట్టి కూడా మేము టెంటుల్లోనే చేసుకున్నాము. ప్రజానీకాన్ని ఇబ్బంది పెట్టాలని మేము అనుకోవటం లేదు, అసలు ఇబ్బంది పెట్టం కూడా. రెండోది, నిన్న కూడా మానవహారం అంతా పది నిమిషాల లోపే ముగించుకొని వెళ్ళటం అనేది జరిగింది అన్ని చోట్ల కూడా. ఈ రోజు కూడా ప్రభుత్వం ఇన్ని రోజులైనా కూడా ఇప్పటికి కూడా అంగన్వాడీలతోటి చర్చలు జరుపుతున్నారు. కానీ ఏమైనా కింద నుంచి డిమాండ్స్ మేము పూర్తి చేస్తున్నామని చెప్తా ఉన్నారు. మేము కొన్ని సాధ్యమైన చేస్తున్నామని చెప్తున్నారు. మేము అడుగుతా ఉన్నాము, మాకు కింద నుంచి పరిష్కారం కాదు, పైన మా డిమాండ్లు ఏమైతే ఉన్నాయో పైనుంచి కిందకి రండి అని మేము ప్రభుత్వాన్ని చెప్తా ఉన్నాం. ఈ రోజు మేము తెలంగాణ ప్రభుత్వం కన్నా అదనంగా వేతనాలు ఇవ్వాలి అని చెప్పాం. అదే మాట దాదాపు నాలుగున్నర సంవత్సరాలు బట్టి కూడా మేము అడుగుతానే ఉన్నాం. ప్రభుత్వం మాత్రం మా గోడు వినిపించుకోవట్లేదు, మాకు సరైనటువంటి వేతనాలు ఇవ్వటం లేదు, ఇచ్చేటువంటి టీఆర్పీ లేవు, అట్లాగే ఇంటద్దులు సరిగ్గా రానటువంటి పరిస్థితి ఉంది. వీటన్నిటితోటి రెంట్ కట్టుకుంటా కుటుంబాల్లో అన్ని రకాల వస్తువులు పెరిగిపోయినాయి. కుటుంబ జీవితము ఈరోజు అంతా డబ్బుతో కూడుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఇవి కూడా నెలలో లాస్ట్ రెండో నెల పూర్తి అయ్యేటప్పుడు జీతాలు వస్తా ఉన్నాయి. ఇందులో ఉన్నటువంటి అంగన్వాడీలు ఈ రోజు ఒంటరి మహిళలు చాలా మంది ఉన్నారు. అలాంటి వాళ్ళందరూ కూడా కుటుంబాలు నడుపుకోవాలి అంటే చాలా ఇబ్బందులు పడతా ఉన్నారు. మనందరికీ తెలుసు, సాయంత్రానికి మగవాళ్ళు చేసినటువంటి సంపాదన ఫిఫ్టీ పర్సెంట్ కూడా ఇళ్ళకు పోవటటువంటి పరిస్థితి ఉంది. మనందరూ తెలుసు, ఎందుకు ఎక్కడికి పోతున్నాయో కూడా మనకు తెలుసు. అందుకనే మేము చెప్తా ఉన్నాం, అంగన్వాడీలు కుటుంబం నడుపుకోవాలంటే మాకు ఆర్థికంగా ప్రభుత్వం పెంచాలి అనేది మా మెయిన్ డిమాండ్. అట్లాగే సుప్రీంకోర్టు తీర్పిచ్చింది కనీస వేతనాలు ఇవ్వ గ్రాట్యుటీ ఇవ్వాలి అని చెప్పి, మరి ఆ గ్రాట్యుటీని ఎందుకు అమలు చేయటం లేదు అని మేము చెప్తా ఉన్నాం. నిన్న ఉషశ్రీ చరణ్ గారు నోరు విప్పారు. ఆమె మొన్ననే చూసాము, అసెంబ్లీలో మాట్లాడారు. ఏం మాట్లాడాలి, అసెంబ్లీలో కూడా పట్టుబడితే అక్కడ ఉన్నటువంటి మన ఎమ్మెల్సీలు పట్టుబడితే వారికి సమాధానం చెప్పినట్టుంది కానీ అంగన్వాడీల కోసం మాట్లాడినట్టు అయితే లేదు. మళ్ళీ నిన్న మాట్లాడారు, మీడియా ముందుకు వచ్చారు, ఆవిడ చెప్తా ఉన్నారు సీఎం సార్ గారు అన్నీ చేస్తున్నారు, అక్క చెల్లెళ్ళు అంటే ఎంతో ప్రేమ అని మేము చెప్తున్నారు. మేము కూడా అడుగుతా ఉన్నాం, సీఎం సార్ గారు అక్క చెల్లెళ్ళు అంటే నీకు ప్రేమ ఉంది, మన ఇళ్లల్లో అక్క చెల్లెళ్ళు అయితే ఇళ్ళకొస్తే ఎంత ఎంత పేదరికంలో ఉన్నా అప్పులు చేసైనా సరే ఈరోజు మనము మన పిల్లల మన ఆడపిల్లలకి చీర సారా పెట్టి పంపిస్తాం. మేము అడుగుతా ఉన్నాం, ముఖ్యమంత్రి గారు మీకు నిజంగా అక్క చెల్లెళ్ళే అంగన్వాడీలు అనిపిస్తే మాకు జీతం వెంటనే పెంచండి అని చెప్తా ఉన్నాం. రెండోది ఈరోజు చూస్తా ఉన్నాం, పండగ దగ్గరకు వస్తా ఉంది, అయినా సరే అంగన్వాడీలు ఒకటే చెప్తా ఉన్నారు, మేము పండగలు ఏటా చేసుకుంటున్నాం కానీ మా సమస్య పరిష్కారం అయ్యేంత వరకు మేము ఇక్కడ టెంట్ తీసేది లేదు, రోడ్డు మీద నుంచి ఇంటికాడ ఉండేది కూడా లేదని చెప్తా ఉన్నటువంటి పరిస్థితి. అందుకని చెప్పి ఏది ఏమైనా పండగ రోజు కూడా మమ్మల్ని టెంట్లోనే ఉంచుతారో రోడ్ల మీద ఉంచుతారో మీరే తేల్చుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉంది అని చెప్తా ఉన్నాం. రెండోది మేము చెప్తా ఉన్నాం, తెలంగాణ ప్రభుత్వం గతంలో ఇచ్చిన దాని ప్రకారం మాకు వేతనాలు ఇస్తే ఒక మూడు వందల కోట్ల రూపాయలు పెంచితే సరిపోతుంది. కానీ ఈరోజు ప్రభుత్వం అది కూడా పెంచడానికి ముందుకు రావట్లే. ఒకటే చూస్తా ఉన్నాం, ఈ రోజు మూడు రాజధానుల పేరుతోటి ఇవాళ పరిపాలన విశాఖకు మారుస్తున్నారు. మరి అక్కడ మాత్రం కోట్ల రూపాయలు ఖర్చు పెడతా ఉన్నారు ఆయన ఉండేటువంటి ఇంటికి. అందుకనే మేము చెప్తా ఉన్నాం, ఈ రోజుకైనా సరే ఇప్పటికైనా సరే ముఖ్యమంత్రి గారు మా సమస్యలను పరిష్కరించాలని చెప్పి, మాకు జీతాలు పెంచాలని చెప్పి, అట్లాగే సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం మా గ్రాడ్యుటీని ఇవ్వాలి అని చెప్పి మా అందరి కోరిక, అంగన్వాడీలందరి మొరను ఆలకించి ఇప్పటికైనా మా సమస్య పరిష్కరిస్తారని చెప్పి మేము అనుకుంటా చెప్తా ఉన్నాం. రెండోది, ఈరోజు రాష్ట్ర కమిటీ పిలుపు ఇది అన్ని చోట్ల జరుగుతూ ఉంది. అందులో భాగంగానే ఈరోజు సత్తెనపల్లిలో కూడా ఈ రాస్తారోకో నిర్వహించడం జరిగింది. ఇక్కడికి వచ్చినటువంటి ఆ మన పోలీస్ అధికారులకు కానీ ప్రజానీకానికి అందరికీ జిల్లా కమిటీ తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను.
వర్ధిల్లాలి అంగన్వాడీ వర్కర్స్ అండ్ హెల్పర్స్ యూనియన్. ఇవ్వాలి కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు. ఇవ్వాలి కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు. సోదరి సోదరులారా, ఈ రాస్తారోకో రాష్ట్ర వ్యాప్తంగా పిలుపులో భాగంగా ఈ రోజు చేయడం జరిగింది. దీనికి సహకరించినటువంటి పట్టణ
మీరు రెచ్చగొడితే ఇంకొంచెం టైం ఎక్కువ పడుతుంది, లేదంటే ప్రశాంతంగా మేము రెండు నిమిషాల్లో ముగించుకుంటాం. పర్మిషన్ అడిగా కదా అండి మేము వచ్చింది. ఈ రోజు రాస్తారోకో అని చెప్పాం. వర్ధిల్లాలి అంగన్వాడీల ఐక్యత, వర్ధిల్లాలి అంగన్వాడీల ఐక్యత. ఖండించండి ప్రభుత్వం అండి వైఖరి, ఖండించండి అంగన్వాడీల పట్ల ప్రభుత్వం అండి వైఖరి, ఖండించండి అంగన్వాడీల పట్ల ప్రభుత్వం అండి వైఖరి. వర్ధిల్లాలి అంగన్వాడీల ఐక్యత.
గుర్తించాలి అంగన్వాడీల ప్రభుత్వ ఉద్యోగులుగా, గుర్తించాలి అంగన్వాడీల ప్రభుత్వ ఉద్యోగులుగా. ఇవ్వాలి రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఐదు లక్షల రూపాయలు, ఇవ్వాలి రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఐదు లక్షల రూపాయలు. వర్ధిల్లాలి Anganwadi workers and helpers union. సోదరి సోదరులారా, రాష్ట్ర వ్యాప్తంగా Anganwadi workers and helpers union C I T U ఆధ్వర్యంలో గత పదకొండు రోజులుగా అంగన్వాడీ వర్కర్స్ అండ్ హెల్పర్స్ నిర్వాహక సమ్మె కొనసాగించడం జరుగుతుంది. ఈ రోజు పదకొండో రోజుకు చేరినప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం దుర్మార్గంగా ఇంతవరకు చర్చల పేరుతో కాలయాపన చేస్తుంది తప్ప అంగన్వాడీల న్యాయమైనటువంటి సమస్యలు పరిష్కరించే విధంగా ఆలోచన చేయకపోవటం చాలా దుర్మార్గం అని చెప్పి భావిస్తూ నిన్న బాధ్యత లేకుండా రాష్ట్ర మంత్రి, శిశు సంక్షేమ శాఖ మంత్రి శ్రీమతి శ్రీ చరణ్ ఉషా గారు కానివ్వండి, బొత్స సత్యనారాయణ గారు కానివ్వండి, అబద్ధాలు చెప్తున్నారు. చాలా దుర్మార్గంగా మేము భావిస్తాయి. ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమం రాష్ట్ర రోకోలకు పిలిపివ్వడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈ రాష్ట్ర రోక కార్యక్రమం చేయడం జరుగుతుంది. దీన్ని ఈ రాష్ట్ర రోక నిరసన కార్యక్రమాన్ని ఉద్దేశించి మన Anganwadi workers helpers union Sattenapalli project కార్యదర్శి ఆల్య గారిని రెండు నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
గత పది రోజులుగా మేము ఈ సమ్మె కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. అయితే మా యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే కనీస వేతనం ఇవ్వాలి, అలాగే సుప్రీంకోర్టు సుప్రీంకోర్టు ఇచ్చిన ప్రకారం గ్రాట్యుటీని అమలు చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాము. మేము మొత్తం పదకొండు డిమాండ్స్ పెడితే మెయిన్ డిమాండ్స్ రెండు వదిలేసి మిగతా డిమాండ్స్ అన్ని చేశామని చెప్పేసి అంటున్నాయి. కానీ తెలంగాణ కన్నా అదనపు వేతనాన్ని ఇవ్వమని మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాము. అయితే ప్రభుత్వం ఇంతవరకు దిగిరాలేదు. జగనన్న గారు ఇచ్చిన హామీని నెరవేర్చుకోవాలని, మా యొక్క న్యాయబద్ధమైన కోరికలు అంగీకరించాలని నిన్నటి దినమైతే తాళాలు పగలగొట్టమని మేము చెప్పలేదని చెప్పారు. కానీ ప్రభుత్వమే తాళాలు పగలగొట్టి అంగన్వాడీ సెంటర్లో నడిపిస్తుంది. మేము చేస్తున్న పనికి ప్రతి ఒక్కళ్ళు మద్దతు ఇచ్చి ఒక న్యాయపరమైన డిమాండ్స్ అన్ని ప్రభుత్వం అంగీకరించి అంతవరకు కూడా మా సమ్మె కొనసాగిస్తామని ఈ రోజు రాష్ట్ర రోక కార్యక్రమంలో మేమందరం ఈ రకంగా మా యొక్క ఉద్దేశాన్ని తెలియపరుస్తున్నామని చెబుతున్నాం.
సుజాత గారు, మిత్రులారా, మన ఈ రాస్తారోకో కార్యక్రమాన్ని ఉద్దేశించి మన ప్రాజెక్ట్ అధ్యక్షురాలు గుజ్జలపూడి సుజాత గారిని మాట్లాడవలసింది కోరుతున్నాం.
ఈరోజు మేము సమ్మె చేస్తున్నామని మా పీడీ గారికి, ప్రాజెక్టులో సూపర్వైజర్లు, సిడిపోలకి అందరికీ చెప్పినా కూడా మేము మా వేతనాలు పెంచమని అడుగుతున్నాం. ఏఏయో ఇచ్చి మేము అన్నీ చేసాం, మా ప్రభుత్వం అన్నీ చేసింది, ఇక ఏం బాధ లేదు, మీరు సమ్మె విరమించి మీ విధుల్లోకి హాజరు కండని చెప్పటం బొత్స సత్యనారాయణ గారికి తగదు, ఉషాశ్రీ గారికి అసలే తగదు. ఆమె ఒక ఆడ మనిషి, ఒక మహిళ అయి ఉండి కూడా మా బాధలను గ్రహించక ఈ రకంగా మమ్మల్ని బాధ పెడుతున్నారు. కాబట్టి మేము అడుగుతున్నది ఏమని, వేతనాలు చెల్లించమని, వేతనాలు పెంచమని. కాబట్టి ఈ యొక్క మేము రాస్తారోకో చేస్తున్నామని కూడా చెప్పి ఉన్నాము. కాబట్టి మేము మా యొక్క పదకొండో రోజు సమ్మెను జయప్రదంగా చేశామని సిఐటి తరపున వర్ధిల్లాలి anganwadi workers and helpers union, వర్ధిల్లాలి అంగన్వాడీల ఐక్యత, వర్ధిల్లాలి అంగన్వాడీల ఐక్యత.
పక్కగా నేను పక్కకి వెళ్ళను, నన్ను పక్కకి వెళ్ళను.
మాకు ఎంత బాధగా ఉందో అది మాకు మాత్రమే తెలుసు. మీరు అందరూ తాళాలు పగలగొట్టారు. ఇవాళ మీరు పడి పెట్టండి అమ్మా, మీరు పడి పెట్టండి అమ్మా, మీరు వండి పెట్టండి అమ్మా, అందరూ మీకు వ్యతిరేకం అవుతున్నారు. మీకెందుకు అర్థం కావట్లేదు? మీకెందుకు అర్థం కావట్లేదు? మాకు ఉంటున్నా ఇన్ని రోజులు పదకొండు రోజుల అన్ని తీర్చామండి అని చెప్తున్నారు మన ఉషాశ్రీ చరణ్ మేడం గారు. ఏంటి ఈ సమస్యకి, ఈ సమ్మెకి సొల్యూషన్ లేదా? మీరు ఎంత మొండికేశారో మేము కూడా అంతే మొండిగా సమ్మె చేస్తామని ఈ సభాముఖంగా చెప్తున్నాను. ఒక్క ఈ ఒక్క ఈ ఒక్క సత్తెనపల్లి మండలమే కాదు, ఎక్కడ చూసినా గవర్నమెంట్ కి వణుకు పుట్టేలా మేము సమ్మె చేస్తామని మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి అహల్యకకి thanks చెప్తూ విప్లవాభివందనాలు తెలియజేస్తూ అంగన్వాడీల ఐక్యత, అంగన్వాడీల ఐక్యత, అంగన్వాడీల ఐక్యత వర్ధిల్లాలి సిఐటియు, వర్ధిల్లాలి సిఐటియు. కలెక్టర్ గారు ఆర్డర్ ఇచ్చారు. కలెక్టర్ గారు ఆయన సొంతంగా నిర్ణయం తీసుకున్నారా? మీ దగ్గర నుంచి ఎటువంటి ఎటువంటి ఆర్డర్ రాలేదా? మీరు చెప్పలేదా? ఎట్టుందంటే దొంగ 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 అన్నట్టు, ఆ దొంగే అన్నట్టుంది. ఏంటి పరిస్థితి? బొత్స సత్యనారాయణ గారు మేము పగలగొట్టమనలేదంటారు. ఎంఆర్ఓ గారికి అడిగిపోతే మేము పగలగొట్టమనలేదంటారు. ఆర్డీఓ గారి దగ్గరికి వెళ్తే అలా ఎలా పగలగొట్టామంటావమ్మా, అది అసలు అది అట్లా పగలగొట్టకూడదు, అది పద్ధతి కాదు, అసలు మేము చెప్పనే చెప్పలేదు అంటున్నారు. మరి ఎవరు సచివాలయం స్టాఫ్ ఎలా వెళ్ళి పగలగొట్ట, వాళ్ళకి ఎటువంటి ఆర్డర్ లేకుండా వెళ్ళి పగలగొట్టారా? ఆఫీస్కి ఒక కాపీ ఇచ్చినప్పుడు మీరు ఒక కాపీ దగ్గర ఉంచుకోవాలి అని చెప్పిన సూపర్వైజర్లు ఏదండి మీకు వచ్చిన ఆర్డర్ కాపీ? మాకు ఒక్కసారి చూపించండి, వాట్సాప్ లో పెట్టండి, వాట్సాప్ లో పెడితే మేము కూడా చూసి సంతోషిస్తాం. ఎవరిచ్చారు మీకు ఆర్డర్? కలెక్టర్ గారా, పీడీ గారా? ఎంతసేపు? ఇంతకు ముందు గతంలో అయితే ఒక లెటర్ రాయటానికి చాలా టైం పట్టేది, ఒక ఒక కమిటీ వేసుకొని చాలా సేపు పట్టేది. కానీ ఈరోజు వాట్సాప్ లో చిన్న మెసేజ్ పెట్టడానికి ఎవరికి ధైర్యం లేదా అని అడుగుతున్నాను నేను. ఎండిఓ గారికి ధైర్యం లేదా? లేకపోతే కలెక్టర్ గారికి ధైర్యం లేదా? మన పీడీ గారికి లేదా? సిడిపిఓ గారికి లేదా? సూపర్వైజర్ గారికి లేదా? ఎందుకు మీకు ధైర్యం లేదు అని నేను అడుగుతున్నాను. ఒక్క వాట్సాప్ లో వాట్సాప్ లో ఒక్క మెసేజ్, అమ్మా మాకు ఇక్కడ